మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అయిందా? ఇదేంది ఇది?
ఈ ఇంట్లో పోతే ఆ ఇంట్లో, ఈ ఇంట్లో పోతే ఈ ఇంట్లో.
వసుంధర గారు, రెండో మూడో పగలగొట్టాను, దానికోసం డజన్ తెచ్చి అయితే ఇచ్చేసాను. ఏరా?
పక్క ఎవరో
ఏ పక్క?
ఈ పక్క కిటికీ ఉంది చూడు. నేను పై నా పై నుంచి అన్నా
ఉండరా, ఫుల్ కన్ఫ్యూజన్ ఉంది. ఉండరా ఉండరా, ఇది చూడు, ఈ గేట్ ఉంది కదా, ఈ డోరు,
అన్నా గేట్లు కాదనా, నా ఇక్కడికి ఎవరు వచ్చారు నన్ను పై నుంచి చూపించే లోపలికి ఆ కిటికీ ఇక్కడికి ఎవరు వచ్చారు నా నిజంగా.
ఆ డోర్ కదిలిందిరా ఇప్పుడు.
నా డోర్ కాదు నా నిజంగా దేవుడు సత్యంగా ఈ పక్క ఇక్కడికి వచ్చారు. నేను ఏడే ఉన్నా పైనుంచి ఎవరో దిగతా వాళ్ళు ఇచ్చినారు.
యాడికి వచ్చారు?
ఏడికి లోపల కిటికీ కాడికి, కిటికీ కాడికి లోపల శబ్దాలు వచ్చినాయి.
ఈడా? ఏ
అన్నద్దు అన్న ఎవరు ఉన్నారు పక్క లోపల, మనిషే కాదు నాకు నల్ల ఆకారం కనబడింది.
మనిషా?
పైనుంచి ఎవరు దిగిన అసలు మెట్లు ఏమి లేవు, నా నుంచి దిగారు నా
ఉండు ఉండు, చూస్తాను, జాగ్రత్త గమని.
అన్నా నా ఎవరు ఉన్నారు నా వద్దునా.
ఉండు ఉండు, ఏం కాదు. ఇప్పుడు ఇంట్లోకి వచ్చిపోయినాం కదా మనం. ఇక్కడ అరే ఏం లేదురా
పైనుంచి
తరుణ్, ఏం లేదు తరుణ్, ఏం లేదు.
ఆ నుంచి పై క్యాప్చర్ చేసా, ఇక్కడ నల్ల ఆకారం కన్ఫర్మ్ అయింది.
దాంట్లో రికార్డ్ అయిందా? ఇక్కడ ఎవరు ఉన్నారా?
నువ్వు నిలబడుకుంటాడే
ఇక్కడ రెడ్ లైట్ రెడ్ పడుతుంది ఎందుకు? ఇది రిఫ్లెక్షన్. హలో, పిలు పిలు పిలు, నీకు కనపడే పిలు పిలువరా. సౌండ్ వస్తుంది కదా. హలో
నా
హలో, పిలు తమ్ముడు పిలు. ఇక్కడ ఎవరైనా ఉన్నారా? మా వాడికి కనిపించిన వాళ్ళు నాకు కనిపిస్తారా? ఎట్లా చూసినావు?
అన్న అక్కడ చూశాను నా బయట నుంచి పై నుంచి ఇటు తిప్పి ఇటు చూశాను.
నువ్వు భ్రమపడుతున్నావా రియలా?
అన్న ఫస్ట్ కార్లో వచ్చినప్పుడు నీకు ఎవరైనా ఇక్కడ ఉన్న కనపడిందా?
అంటే ఇది మళ్ళా కదులుతుంది, అందుకే ముందే తనేసాను. ఆ రూమ్లో నా కంటి ముందర కదిలిందిరా.
ఇదేంది ఇదే?
సౌండ్ హలో హలో, ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? హలో హలో, నువ్వు ముందుకు రా. నువ్వు ముందుకు రా, నువ్వు ముందుకు పా, పా,
మొత్తం ఉన్నాను.
నువ్వు పా, పా, నేను ఉన్నాను. నువ్వు సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉండు.
అలా
హలో హలో తరుణ్, జాగ్రత్త. ఉండరా.
నాకు తెలిసి ఫస్ట్ ఈ రూమ్లో నుంచి వెళ్ళిపోతే మేలు.
హలో, ఇది పడిపోయేలా ఉంది, జాగ్రత్తగా ఉండు.
వెళ్ళిపోతే ఇంకేం లే.
పదా, నువ్వు నా ముందనే ఉండు, వెనక్కి రావు. ఓకేనా? ముందు పద, నేను వస్తాను. ఏ ఏమైంది? ఏమైంది?
టెన్షన్ ఎక్కువ ఎవరు వచ్చారు, శబ్దం వచ్చింది.
వచ్చారా? దా దా దా, నువ్వు పద, పా పా, నువ్వు పా.
హలో, ఏమైంది? ఇక్కడ ఎవరన్నా ఉన్నారా?
నన్ను కొట్టేటట్టుంది
ఏంది
కానీ
ఇక్కడ ఎవరన్నా చనిపోయిన వాళ్ళు ఇక్కడే ఉన్నారా? మేము మీకు కనపడుతున్నామా? ఏయ్ ఉండు ఉండు, నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, పక్కరా.
చెట్టు చెమట అవుతా.
మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా? వద్దంటే బొట్టు పెట్టుకుని వచ్చావు. పర్లేదు, దేవుని ఎవరైనా ఓకే, ఇలాంటి చోటు తీసుకొస్తే వాళ్ళకి ఇరిటేషన్ వస్తుంది రా. మా వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అయిందా?
ఆయన కావాలని ఇచ్చాడు, ఒకటి ఇచ్చాడు,
ఎవరిచ్చారు?
వేరే స్వామి ఇచ్చాడు.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే నా వీడియోస్ని ఫస్ట్ నుంచి ఫాలో అవుతుంటే కనుక నేను గోస్ట్ హంటింగ్ చేసేటప్పుడు నాకు కొన్ని రూల్స్ ఉంటాయి. అదేంటంటే నేను గోస్ట్ హంటింగ్ వెళ్ళే రోజు లంచ్ కానీ అండ్ డిన్నర్ కానీ రెండు చేయను, స్కిప్ చేస్తాను వీలైనంత వరకు. అండ్ గోస్ట్ హంటింగ్ వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ బిఫోరే నేను స్నానం చేస్తాను. అండ్ నేను కానీ నాతో పాటు ఉన్న వాళ్ళ దగ్గర కానీ ఎటువంటి దైవశక్తులు అండ్ అక్కడ ఉన్న దుష్టశక్తులకి వ్యతిరేకంగా లేదంటే వాళ్ళకి డిస్టర్బెన్స్ చేసేలాగా మా మెడలో కానీ బ్యాగ్లలో కానీ చేతుల్లో కానీ పెట్టుకొని రాము. ఒకవేళ పెట్టుకొని వచ్చినా కూడా అవి దూరంగా పెట్టుకుంటాం, మాతో పాటు అయితే పెట్టుకోము. సడన్గా తరుణ్ మెడలో రుద్రాక్షలు చూడగానే నేను షాక్ అయిపోయాను, అరే నాకు ఎందుకు చెప్పలేదు వీడు అని చెప్పేసి. సో ఇంకా అంటే వీడియోని ముందుకు తీసుకెళ్ళకూడదు అండ్ ఈ ప్లేస్లో మేము ఎక్కువసేపు ఉండకూడదు, వెళ్ళిపోదాం, వీలైతే ఇంకోసారి నేను సోలోగానే వద్దాం అనుకున్నాను. సో అక్కడి నుంచి కొంచెం ఫాస్ట్గా ఉంటుంది వీడియో.
మంచిగా చేసుకుంటే
నువ్వు వద్దురా, నువ్వు ముందుకు రా. నాకు అప్పటి నుంచి అర్థమవుతుంది నీకు ఏదో డిస్టర్బెన్స్ అవుతుంది, నువ్వు వస్తేనే ఏదో డిస్టర్బెన్స్ అవుతుంది. నువ్వు బయటే ఉండు తమ్ముడు, ఓకేనా?
బయటే ఉంటే నా అంటే నా కాడకి రాలేకపోతుంది కానీ నా కంటికి మాత్రం కనబడుతుంది. అది ఏ రూపమో నాకు మొహం అయితే అసలు కనబడుతుంది.
ఇదేంది ఇది?
అన్నా ఇట్లా అసలు ఇందాక అసలు లేదు అది.
ఎలా సెట్ అయింది ఇది? అదే
అన్నా ఎవరు రానియకుండా చేసినారు నీకు.
బా
అన్నా ఇందాక లేదు నా అసలు అది
అబ్బా అబ్బా బా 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 దయ్యాలు వచ్చి చెక్కలు లేపి ఇంకా ఎట్నో ఈ చెట్టు ఇప్పుడే పుట్టింది నా అని చెప్పలే, సంథింగ్ ఏదో ఉంది. ఇక్కడ ఇరిగిపోయింది కదా ఇది.
ఇరిగిపోయింది కాదు, నువ్వు ఆ రూమ్లో నుంచి
మనం కదిలేటప్పుడు ఇటు ఇటు వెళ్ళినప్పుడు కదిలిచ్చాం కదా, అది ఇరిగిపోయి ఇట్లా పడి ఉంటుంది, ఓకేనా?
ఏంది కరెక్ట్గా గేట్ లాగా
ఇప్పుడు కొంచెం క్రాక్ ఇచ్చింది, కొంచెం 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 మెల్లిగా పడిపోద్ది. నువ్వు లోపల రావద్దు, సరేనా?
లోపల కాదంటే నాకు బయట కనబడుతున్నానా?
ఏ ఇప్పుడు సిగరెట్ తాగను దగ్గర పోయి నువ్వు సిగరెట్ తాగితే ఎట్లుంటుంది? వాళ్ళకి సెట్ కానిది దయ్యం దగ్గర పోయి దైవం తీసుకొని పోయి పెడితే ఎట్లుంటుంది?
తీసి జేబులో పెట్టుకున్నా.
వద్దు ఉండు. హలో హలో హలో, కంగారులో ఫాస్ట్ వస్తే పడిపో, మళ్ళా చచ్చిపోతావు, తొందరపడు, దూకు. ఏ లోపలికి.
మొన్న ఎవరు ఆడేస్తున్నారు, మొన్న ఎవరు ఆడేస్తున్నారు మూల.
ఇక్కడ ఎవరన్నా చనిపోయి ఇక్కడే ఉండి మేము వచ్చి మీరు ఇబ్బంది పడింటే మా వాని వల్ల మీకు ఏదన్నా
ఏందో టెన్షన్ టెన్షన్ పెట్టిస్తుంది నన్ను.
ఇక్కడ ఎవరైనా చనిపోయి ఇక్కడే ఉండి మా వల్ల మీకు ఏదైనా ఇబ్బంది అయితే మమ్మల్ని క్షమించండి. మేము మీ పక్కింట్లో ఉన్న కో దయ్యం వసుంధర గారి దగ్గరికి అయితే వచ్చాము. ఇలా పోతూ పోతూ మిమ్మల్ని చూసి ఎవరబ్బా పరామర్శిద్దామని వచ్చాము. మీరు నిజంగానే దయ్యం అయితే ఒకసారి కనపడతారా?
దాన్ని దానివల్ల ఏమన్నా అనిపిస్తావు.
నువ్వు రా.
అది ఎగిస్తుంది, నాలుగు మొక్కలు అయింది అది. ఏందన్నా ఏం ఇరుగు పడిపోతున్నాయి ఏంది? నా ఈ ఇంట్లో వరకే వస్తున్నాయి శబ్దాలు, శబ్దాలు వస్తున్నాయి. నాకు అదే కనపడింది, లోపలికి పోతే కనపడాల.
నువ్వు ఈయన ఉంటావు, నేను పోయి చూస్తా.
అలా ఎన్నిసార్లు ఉన్నాయి నాకు.
ఉండరా, ఇది ఆఫ్ అయిపోయిందా? ఆఫ్ అయిపోయిందా?
ఇప్పుడు దాకా అసలు ఆన్ చేయాలా
బ్లర్ అయిపోతుంది.
అన్నా? ఆ గాజులు నా కాడ ఎందుకు తెప్పించాను నువ్వు
గాజులు ఏమన్నా కానీ నాకు ఇక్కడ సూపర్ సూపర్ థ్రిల్ దొరుకుతుంది. నువ్వు జస్ట్ ఏం లేదు చూడు. ఇప్పుడు మనం వచ్చింది ఇలాంటి చోట తాయెత్తులు మంత్రాలు. ఏయ్
అన్నా? ఏందది?
ఎవరు కనపడట్లేదు. ఎవరు లోపల? మేము లోపలికి రావచ్చా?
ఎవరు లోపల? హలో,
అన్నా
లోపల ఎవరు?
లోపల ఎవరో కాదు కానీ ఆ ఇంట్లో బాగా అసలు కొద్దు. ఇంత జరిగిన తర్వాత మళ్ళీ అసలు ఇంట్లో బాగోలే నాకు తెలిసి.
పోతే మళ్ళీ నైట్ నిద్ర రాదు తరుణ్, నువ్వు రొంచే పండుతారు, వాళ్ళు అడుగుతారు, మళ్ళీ అనుకుంటారు ఎవరు వస్తారు ఇది. తరుణ్ గట్టిగా ఉండు, ఓకే.
నేనేం గట్టిగానే ఉన్నా, ఉండాలనుకున్నా మళ్ళీ ఉండలేకపోతున్నా.
హలో, పైకి.
అసలు ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కాదు.
హలో,
ఈ అన్న చూస్తే నన్ను ఒక్కటే వదిలేసి వెళ్ళిపోతాను.
ఇంపాసిబుల్, ఎవరో ఒకరు కదిలేయాలి. నిజంగా దయ్యం ఉందా? ఏయ్ ఏ
నీకు చెప్పినా నువ్వు అర్థం చేసుకోనా? ఆ ఇంట్లో ఈ ఇంట్లో పోతే ఆ ఇంట్లో, ఈ ఇంట్లో పోతే ఈ ఇంట్లో. కార్లే
ఆ గాజులు పెట్టేసి ఇడికి వద్దాం పదా.
అది ఫస్ట్లో అవి ఉండినప్పటి నుంచేమో నాకు అసలు నాకాడ తెప్పించు నువ్వు.
గాజులు పెట్టేసి వద్దాం. నువ్వు రా, నా ముందుకే రా, వెనకలు ఉండొద్దు. ఏదో ఉందిరా ఇక్కడ. సూపర్ కదా వీడియో. ఎట్లా పెడితే నమ్ముతారా జనాలు? ఇదంతా కట్ చేసి ఊరికి గాజులు తెచ్చింది పెడదాం. అసలు ఏం రా,
కాదు కాదు, నువ్వు ఫస్ట్ చెప్పినప్పుడు
అసలు జనాలు నమ్ముతారా? ఈ రోడ్లో వచ్చిపోయే వాళ్ళకు ఎత్తి వేసేది ఇదేనా కుంపదీసి?
అసలు అది కాదు, పక్కన పెట్టుకొని ఊరంతా ఎత్తుకున్నట్టు పక్కనే పెట్టుకొని ఊరంతా ఎతకుతాం మనం చూడు. ఇది మాత్రం పక్కా వీడియో. నీకు ఇంకేం చెప్పాలి?
వీడియో కాదు ఇది గాయస్. ఇది యాక్చువల్లీ ఇంతవరకు వీడియో పెడతానో లేదో తెలియదు. మేము కొన్ని వండర్స్ చూసాము ఇప్పుడు. అసలు ఎవ్వరు కనిపించట్లేదు ప్రామిస్గా కంటికి. వాళ్ళు చెప్పింది నిజమే, ఇక్కడ లోకల్స్ వెహికల్స్కి అడ్డు రావడం, ఎగిరి పడ్డం, అండ్ ఇటు నుంచి
మళ్ళీ ఇంకోటి మన దాకా అంటే దూరం నుంచి మన దాకా రాలేకపోతుంది అంతే.
అండ్ టైం కూడా మీరు రోడ్డు పైన వెహికల్స్ పోతుంటారు టైం ఇప్పుడు దాదాపు వెహికల్స్ పోతుంటే మీరు ఏమైనా టైం తక్కువైంది అనుకుంటారు. 10:35. Hey Siri,
Hmm?
what is the time now?
It's 10:35 p.m.
వాచ్మెన్ చెప్పి, ఏ జాగ్రత్త, తీ తీ దా ముందుకు రా, నువ్వు నా ముందే ఉండరా, ఏమవ్వదు, ఓకేనా? వెళ్ళు బండి దగ్గరికి పోదాం.
ఏదైనా
ఎవరో చలో చూసు అంట, ఎవ్వరు లేరు కదా పక్కన.
ఒక్కరు కూడా
మా వెనకాల ఎవరైనా వస్తుంటే ప్లీజ్ మీరు రావద్దు, మేము మీకోసం కాదు వసుంధర గారి కోసం వచ్చాము. మీకు అంతగా అయితే ఒకసారి కనపడండి, మిమ్మల్ని చూసి వెళ్ళిపోతాము. లేదా మీకు కూడా ఒక సెట్ గాజులు కావాలంటే ఆర్డర్ పెట్టండి, రేపు తెచ్చిస్తాము. OB delivery. Hello, మా పక్కన ఎవరైనా ఉన్నారా? తమ్ముడు తీసుకో గాజులు తీసుకో చెప్తా. పోదామా లోపలికి? వద్దా, వెళ్ళిపోదామా?
ఈడికే చూద్దునా
వీడికి కాదురా, ఆడ లోపల ఇంకా డేంజర్గా ఉంటుంది.
ఏ లోపల
ఆ లోపల వాడికైతే అసలు పిచ్చి పట్టినట్టు అయింది. ఈరోజు పదా, నువ్వు కార్ దగ్గర పోయి ఆ గాజులు నైట్ విజన్ కెమెరా తీసుకోపో, నేను వస్తున్నా. ఏముంది ఆడ? నేను బయటకు వచ్చాను కదా, ఆడ కూర్చున్నప్పుడు నాకు చెవులో జ్జ్ అనింది. ఏమైనా ఈ లైట్ పురుగు గిరుగు వచ్చింది. తీసుకున్నావా?
చాలా నీకు
తాళాలు కాదు, నైట్ విజన్ ఒకటి తీసుకో. నైట్ విజన్ వైర్లు మామూలుగా లోపల పనిచేయదు నైట్ విజన్ నెట్వర్క్. అప్పుడు కూడా నెట్వర్క్ ఆ లోపల రాకుండా ఈడ పెట్టిన వాళ్ళు ఎవరో ఎనుము వస్తే అది వచ్చింది ఇది వచ్చింది అన్న. తీసుకో అవి గాజులు తీసుకో, అవి పెట్టేసి వచ్చేద్దాం. ఈ కెమెరా ఈడ పెట్టే కాదు నా గోప్రో, ఓకేనా?
నైట్ వర్షన్ దీనికి వద్దునా పవర్ బ్యాంక్
ఏది పవర్ బ్యాంకు వైరు త్వరగా తీసుకో. పెట్టుకుంటున్నా, టెన్షన్ లేదుగా. కానీ ఇప్పుడు కూడా ఎవరో చూస్తున్నట్టే ఉందిరా. త్వరగా పెట్టేసి వచ్చేద్దాం.
ఫ్రెండ్స్, చాలామంది అడ్వెంచర్ చేస్తాం, గోస్ట్ హంటింగ్ చేస్తామని ప్రయత్నిస్తుంటారు. సో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, మనం ఎంత శ్రద్ధగా అండ్ ఎంత మన బాడీ నుంచి సెన్సార్ యాక్టివేట్ చేయాలంటే, నాకు అంత దూరంలో ఒక తేలు ఉందని నేను చూడకపోయినా కూడా అక్కడ ఆగి లైట్ ఆన్ చేసుకున్నా అంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఇంత షార్ప్గా ఉంటేనే ప్రయత్నించండి, లేదంటే కన్నా ఏమన్నా జరిగితే నాలాంటి వాడిని ఇన్స్పిరేషన్ తీసుకున్నాం అది ఇది అని చెప్పి మీకేమైనా అయిపోతే కన్నా నేను చాలా బాధపడతాను. చూసావా తేలు?
ఏందినా అన్నా ఒంటరి గబ్బది భలే డేంజర్.
దాని ద్వారా వెళ్ళిపోతుంది. ట్రై చేద్దాం, నైట్ విజన్ వస్తుంది రాదా?
ఏమన్నా ఇప్పుడు మన అవసరమా?
ఏందిరా
ఇప్పుడు అవన్నీ మనకు అవసరం అంటున్నా.
అంటే ఒక ఛాలెంజ్ ఇచ్చారనమాట. ఇంట్లో ఎవరైనా కూర్చొని చెప్తారు, అక్కడ చెప్పు అని, అందుకే ఈడే చెప్పేసి. ఇది
అన్నా ఇప్పుడు దాకా అసలు ఏం కాలేదు.
దానికి కూడా ఆఫర్ నచ్చినట్టుంది. నైస్.
ఏంది
యాక్చువల్లీ నేను నైట్ విజన్ పెట్టాలని ఉన్నా, ఇది ఆఫ్లైన్ అని అంటుంది. నువ్వు ఉండు, నేను లోపల ఏం లేదు, నువ్వేం కంగారు పడకు.
నాకు లైట్ కానీ లేదు ఇక్కడ.
ఇదో ఓకే లైట్, నా కెమెరా కూడా ఓకేనా? ఏం కంగారు పడకు, లోపల ఏం లేదు, నీ దగ్గర ఎవరు రారు. ఒకరు అన్నారండి ఇంత ఉన్నారు దాన్ని తనలేదా అని. నేను తనడం కన్నా నా కాలు ఇరిగేటట్టుంది. ఏం లేదు, ఏముందో తెలియట్లేదు లోపల. వసుంధర గారు, హలో హలో తమ్ముడు పద, గాజులు పెట్టేసి వచ్చేద్దాం. ఇది ఆన్ అయితే చూసుకో, ఆన్ అవుతుందా? ఆన్ అవ్వదు. తీసుకో చెప్తా,
అన్న ఇవ్వను.
అన్నీ తీసుకో, జోలో పెట్టుకో. దా.
నేను మళ్ళీ రావాలనుకోలేదు. ఇక్కడ నేను కొన్ని వస్తువులు పగలగొట్టాను, అవి తిరిగి ఇచ్చేద్దాము, అలాంటివే కొత్త ఇద్దామని వచ్చాను. నా పైన కానీ నా వాళ్ళపైన కానీ ఎటువంటి పగ ప్రతీకారాలు పెట్టుకోవద్దు. నేను కనీసం నా కనపడే మూగజీవులు కాదు, విష జంతువుల్ని కూడా ఏం చేయను. అలాంటిది మిమ్మల్ని ఏం చెయ్యను. నా మాట వినండి, నన్ను మంచిగా పోయి తిరిగి వచ్చేలాగా వెయిట్ చేయండి. ఆ తర్వాత మీరు నేను చూసుకుందాం. ఇంట్లో మాత్రం ఏం కంటికి కనపడితే మీతో ఏమైనా మాట్లాడచ్చు. మీరు కంటికి కనపడకుండా ఏదేదో చేస్తే నాకేం అర్థమవుతుంది? నువ్వు ఎవరమ్మా? ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? ఈ విషయంపై బయట చెప్తే నన్ను పిచ్చోడు అంటారు. ఇంతవరకు మిమ్మల్ని చూసి భయపడి పారిపోయిన వాళ్ళనే చూసింటారు. నేను ప్రేమతో మీ దగ్గరకు వచ్చాను. ఇక్కడ ఎవరన్నా ఉన్నారా?
అన్నా
మీరు వస్తారా? నన్ను రమ్మంటారా? ఎంత ఎలా ఉంది నీకు ఇక్కడ?
అబ్బా
నిజం చెప్పు, ఏమనిపిస్తుంది? సరే ఏమనిపిస్తుంది చెప్పు. నమ్ముతారా ఎవరన్నా?
చెప్తే నమ్మరు కానీ వచ్చి తెలిస్తే వాళ్ళు అప్పుడు నమ్ముతారు. కింద కామెంట్లు అప్పుడు చూస్తారు. మామూలు ఆడ వేరు పెట్టేది కాదు, ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది వాళ్ళకి.
అండ్ వన్ మోర్ ఆఫర్ ఇస్తున్నా. చాలామంది నేను వస్తా నేను వస్తా అని అన్నారు. అండ్ మనోడు ఒక తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు పేరు చెప్పలేకున్నా.
ఎవరు ఆడిస్తున్నారు
అండ్ మన పులివెందుల నుంచి కూడా కడపలో ఉంటారు. మనకు మామూలుగా తాత అని పిలుస్తుంట. ఆవిడ వచ్చినా కూడా తీసుకొస్తా. ఏయ్ నల్లగేంద్ర
అన్నా? అన్నా ఎవరు వచ్చారు అంటే
పట్టుకో, దండం చూశాను. ఏ
ఎవరు వచ్చారు
ఎక్కడికి?
నా వెనకాల ఎవరు వచ్చారు, నేను
ఇక్కడ
ఈ వెనకాల ఎవరో వచ్చినట్టు అనిపించింది నిజంగా. నువ్వు వచ్చినా దగ్గర దిగినట్టు.
నువ్వు దా నాన్న, నువ్వు దా. మనం వచ్చిన పని చేసుకుని వెళ్ళిపోదాం. ఎవరన్నా రాని ఎవరన్నా పని, మన ఇల్లు కాదుగా. జాగ్రత్త. మొన్న ఏమో ఎనుము రూపంలో, ఈరోజేమో తేలు రూపంలో, ఇంకెన్ని రూపాలు ఉన్నాయా? హలో, లైట్ ఎక్కడ
ఇతను
చూడు చూడు చూడు, ఏదో సౌండ్ వస్తుంది చూడరా.
ఎవరు ఏడుస్తున్నారు?
నీకు ఎవరైనా కనపడుతున్నారా? లేదు కదా? ఓకేనా? ఇది పట్టుకున్నాను జాగ్రత్తగా. పరిగెత్తుకు ఏమైనా జరిగితే పంప పెట్టేస్తా. తరుణ్ ఏ
తక్కువ.
దా, ఏం కాదు. మన ఎవరో గీతా గారు మీరు బాగా మంచి కామెంట్ చేశారండి, ఇదేముండదు అదేముండదు వాళ్ళే చేస్తున్నారని. దయచేసి నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాను, మీరు రండి, మీరు చూడండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా అవుతుంది అని చెప్పేసి నేను ఎవరిని అలా కామెంట్ చేసిన వాళ్ళు మీకు దమ్ముంటే రండి, మీకు అది ఉంటే రండి అని ఎవరిని అడగను. ఎందుకంటే ఇది నా ప్యాషన్, నా పిచ్చి. జనాలు ఇలా అంటూ ఉంటే చెప్తా ఉంటే అలాంటి ప్లేసులలో పోతే వాళ్ళు చెప్పేది నిజమా కాదా అని చెప్పేసి వెళ్తూ ఉంటాను. అండ్ మాకు ఇప్పుడు జరిగే ఎక్స్పీరియన్స్ ప్రతి సెకండ్ ఒక థ్రిల్ లాగా ఫీల్ అవుతాను, కానీ నాకు ఏదో అయిపోతుంది నీకేం కాకూడదు, ఓకేనా, వాళ్ళకు ఏం కాకూడదని అనుకుంటాను. కానీ చాలామంది వీడియోలో కన్క్లూజన్ ఇవ్వట్లేదు అంటే నేను ఏమైనా భూత ప్రేత ఆత్మల్ని ఏమన్నా బంధించేవానా, లేకపోతే అలాంటి శక్తులు ఏమైనా ఉన్నాయా? నేను కూడా మీలాగేనే కదా, ఏదో అందరూ చెప్తా అంటే నిజమా ఇలా జరుగుతుందా, ఇలా అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ ఏమైనా ఎక్కడ జరుగుతుంటే అక్కడికి పోదాం అనిపిస్తుంటుంది, అందుకే వెళ్తూ ఉంటాను. ఓకేనా, it's okay, ఏమనుకోవద్దు, మీరు మనసులో పెట్టుకోవద్దు. వీడియోని ఎంటర్టైన్మెంట్ పర్పస్ కిందనే చూడండి. నేను కూడా అలాగే అనుకుంటాను. ఈ దీని సాగుతానా ఇలాంటి థ్రిల్ ఉన్న ప్లేస్లలో వెళ్తూ ఉంటాను. నీకెందుకు, నువ్వు ఎందుకు వస్తావు అంటే నేను ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెడుతుంటాను, చేస్తుంటాను అంటే పర్మిషన్ కూడా ఇస్తుంటాను. ఏమంటారు వసుంధర గారు, మీరు హ్యాపీయా? రెండో మూడో పగలగొట్టాను, దానికోసం డజన్ తెచ్చి అయితే ఇచ్చేసాను. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారో లేదంటే బయట వాకింగ్కి వెళ్ళారో నాకు తెలియదు. ఒకవేళ వస్తే ఆ గాజులు చూసుకోండి, సైజ్ సరిపోకపోతే కళ్ళలోకి వచ్చి చెప్పండి, నేను మళ్ళీ వచ్చి తెచ్చిస్తాను. ఆ వీడియోలో పగలగొట్టిన తర్వాత యాక్చువల్లీ చాలామంది ఎందుకు చేసావు అది తప్పు కదా అది ఇది అన్నారు. సారీ, ఒకవేళ తప్పు అయితే సారీ, క్షమించండి. పామ్మ వెనక్కి తిరిగి పా.
పదా. నా వల్ల మీరు ఏమైనా హట్ అయింటే, బాధపడింటే I'm so sorry. పదా, టైం బాగుంది, అది లేదు. మన ఫ్రీ షో ఇచ్చింది వాళ్ళిద్దరికి. కెమెరా ఆపేసి నేను చెప్పింది చేసేసి వెళ్ళిపోదాం. ఓకే గాయస్, ఈ వీడియో ఎక్కడితో అయితే ఏం చేస్తున్నాను. నెక్స్ట్ వసుంధర వీడియో చేస్తానా లేదా తెలియదు. ఇన్ కేస్ ఎవరైనా చాలామంది ఇంట్రెస్ట్ ఉండి వస్తానంటే ఓకే, ఎందుకంటే నేను ఇప్పుడు చేయబోయే ట్రిక్తో ఏదన్నా అలర్ట్ అవుతుందా అని చెప్పేసి రికార్డ్ చేసినా నేను జనాలను చూపించలేనండి. ఎక్కడి వరకు నేను చూపించి ఇది నిజమా అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేసుకోగలుగుతాను, అదొక్కటే చూపించగలుగుతాను. ఇంకా కొన్ని వండర్స్ని చూపించాలంటే నా వల్ల కాదు. హలో.